Hi friends, welcome back to izmart Muthu. So ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. శ్రీరాముడు ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు కూడా ఉండాలని సో మనస్ఫూర్తిగా మీ తరపున మేము కూడా కోరుకుంటున్నామండి. ఈరోజు శ్రీరామనవమి స్పెషల్ రెసిపీస్ ఏంటో చూసేద్దామా మరి? సో ఎందుకు ఆలస్యం, చూసేద్దాం రండి మరి. మనం ఈ వీడియోలో రెండు రకాల ప్రసాదాలు చూద్దాం. సో ఒకటి చలిమిడి, రెండు వడపప్పు అన్నమాట. ముందుగా మనం వడపప్పు ఎలా తయారు చేయాలో చూద్దామండి. వడపప్పు యాక్చువల్గా రెండు విధాలుగా తయారు చేయొచ్చు. ఒకటి ఆంధ్ర స్టైల్, ఇంకొకటి కర్ణాటక స్టైల్ అన్నమాట. ఈ వడపప్పు ముందుగా తయారు చేయడానికి మనమైతే ఇక్కడ నేనైతే 50 ml cup తీసుకున్నానండి. ఇది 50 ml cup exact కొలతలు చెప్తున్నాను. సో 50 ml కప్పుతో ఒక కప్పు అయితే నేను పెసరపప్పు తీసుకున్నానండి. సో ఈ పెసరపప్పుని 2 లేదా 3 సార్లు బాగా శుభ్రం చేసుకోవాలండి. ఓకేనా? సో శుభ్రం చేసుకున్న తర్వాత మనం పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాం కదా, ఆ కప్పుతో 2 లేదా 3 కప్పులు నీళ్లు వేసి 2 లేదా 3 గంటల వరకు నానబెట్టాలండి. సో ఎంత ఎక్కువ నానితే అంత బాగుంటాయి అన్నమాట మన పెసరపప్పు. సో మినిమం 2 గంటలు ఉండాలి. సో తక్కువ అయితే నానబెడితే అంత సెట్ అవ్వండి. సో ఎక్కువైనా పర్లేదు అనమాట, 4-5 గంటలు నానబెట్టినా పర్లేదు, కాకపోతే 2 అవర్స్ మినిమం నానబెట్టాలి. ఇలా నేను 3 సార్లు శుభ్రం చేసిన తర్వాత ఇప్పుడైతే ఈ పెసరపప్పు నానడానికి నీళ్లు పోస్తున్నానండి. నీళ్ళు ఎలా పోసుకోవాలంటే కరెక్ట్గా కూడా పోసుకోవచ్చు, అలా కాదు అనుకుంటే జస్ట్ మన పెసరపప్పు మునిగి కొంచెం పైకి వచ్చేలాగా పోసుకోండి. చూసారా, నేను ఆల్మోస్ట్ 2 అవర్స్ కన్నా ఎక్కువే నానబెట్టానండి. సో మనం పోసిన ఒక కప్పు పెసరపప్పు కప్స్ అవుతుందన్నమాట. 2 అవర్స్ ఉంటే అలా అయిపోతాయి అన్నమాట. సో ఇలా డబుల్ అయిన తర్వాత వీటిలో నీళ్లు ఒక్క చుక్క కూడా ఉండకుండా చేయాలన్నమాట. మనం పెసరపప్పు ఇలా చేత్తో తీసుకొని ఇలా fresh చేసామంటే 2 ముక్కలు అయితే అది పర్ఫెక్ట్గా నానినట్టు లెక్క. ఇక్కడ నేనైతే పెసరపప్పులో నీళ్ళని డ్రై చేసి తీసుకుంటున్నానండి. ఒక చుక్క కూడా నీళ్లు ఉండకూడదు. సో ఈ పెసరపప్పును కొంచెం పెద్ద బౌల్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. మనం పెసరపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో సో సన్నగా తరిగిన పచ్చి మామిడికాయ ముక్కలు అయితే తీసుకుంటున్నానండి. సో నేను ఇక్కడైతే మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. మీకు కావాల్సిందంటే మామిడికాయ తురుమైనా తీసుకోవచ్చు, అది మీ చాయిస్ అన్నమాట. తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. సో తర్వాత సన్నగా కట్ చేసిన కీరకాయ ముక్కలు, ఓకేనా? సో కీరకాయ ముక్కలు ఇది ఆప్షనల్ అనమాట. సో మీ దగ్గర లేకపోయినా స్కిప్ చేయొచ్చు. సో సన్నగా తరిగిన కీరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. అలా కొంతమంది ఇంకా క్యారెట్ కూడా సన్నగా కట్ చేసి వేస్తారండి. సో అది మీ ఆప్షనల్ అనమాట, నేనైతే వేయట్లేదు. మీరు వేయాలనుకుంటే క్యారెట్ కూడా ఒక హాఫ్ ముక్కని తురుముకొని సన్నగా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? తర్వాత అయితే ఒక చిటికెడు మిరియాల పొడి వేసేసేయండి. సో మీరు కొంచెం కారం ఎక్కువ తింటారు అనుకుంటే కొంచెం మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక చిటికెడు వేసాను. తర్వాత తగినంత ఉప్పు అయితే వేసేసుకోండి. ఓకేనా? ఇక్కడ నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసానండి, సరిపోతుంది అనమాట ఎగ్జాక్ట్గా ఇందులోకి. ఒక్కసారి అయితే ఇది బాగా కలుపుకుందామండి. ఇంకో ఐటమ్ ఉందండి దీని తర్వాత వేసేది. ఒక్కసారి దీన్ని అన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత వేద్దామండి.
వీటినైతే చక్కగా ఒక్కసారి అయితే కలుపుకోవాలి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. తర్వాత పెసరపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తీసుకోవాలన్నమాట. తీసుకొని తురుముకొని ఇందులో వేసుకోవాలి. వేసేసిన పచ్చి కొబ్బరిని కూడా నీట్గా కలిపేస్తున్నానండి. ఇలా చేయాలండి ఈ వడపప్పు. ఈ వడపప్పు యాక్చువల్గా కర్ణాటక స్టైల్ వడపప్పు అన్నమాట. సో ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. సో ఈ వడపప్పు తర్వాత నార్మల్ వడపప్పు ఎలా చేసుకోవాలో ఆంధ్ర స్టైల్లో చూద్దాం. ఇప్పుడు ఆంధ్ర స్టైల్ ఏం లేదండి, నార్మల్గా పెసరపప్పు నానిపోయిన తర్వాత దానిపైన ఒక బెల్లం ముక్క పెట్టేస్తారనమాట నైవేద్యంగా. సో ఆ బెల్లంతో పాటు అనమాట. ఇది ఆంధ్ర స్టైల్ ఆఫ్ వడపప్పు. సో ఇవండి మన రెండు స్టైల్లో కర్ణాటక ఆంధ్ర స్టైల్ వడపప్పు తయారీ విధానం. సో ఈ వడపప్పు మీకు ఏ పద్ధతి ఈజీగా ఉంటే ఆ పద్ధతిలో వడపప్పు చేసి ఆ దేవుడికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. సో మన నెక్స్ట్ నైవేద్యం ఏంటో చూసేద్దాం. నెక్స్ట్ నైవేద్యం చలిమిడి. చలిమిడికి ముందుగా మనం మిక్సీ జార్ తీసుకోవాలి. ఒక కప్పు నేనైతే ఇందులో వేస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్గా 80 గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. సో మీరు ఇంట్లో తయారు చేసుకున్న బియ్య పిండి అయినా తీసుకోవచ్చండి, బయట సూపర్ మార్కెట్లో దొరికే ఇన్స్టెంట్ బియ్య పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే బయట దొరికే బియ్య పిండి తీసుకున్నాను అనమాట. ఇది 80 గ్రామ్స్ ఆఫ్ కప్పుతో ఒక కప్పు ఎగ్జాక్ట్ కొలతలు అనమాట. సో ఇక్కడ మా తర్వాత బెల్లం తీసుకోవాలి. బెల్లం యాక్చువల్గా ఒక కప్పుకి హాఫ్ కప్ అయితే సరిపోతుందండి, కానీ నేను ఇక్కడ ఒక కప్పు ఫుల్గా తీసుకుంటున్నాను. సో కొంచెం బెల్లం ఎక్కువ కావాలి, తీపి కావాలి అనుకున్న వాళ్ళు ఫుల్ అయినా తీసుకోవచ్చు అనమాట. లేదంటే తక్కువ నార్మల్గా తీసుకోవాలి అనుకుంటే హాఫ్ కప్పు బెల్లం ఎగ్జాక్ట్గా సరిపోతుంది ఒక కప్పు పిండికి. సో తర్వాత ఇలాచీ తీసుకోవాలండి. ఇలాచీ యాక్చువల్గా 2 లేదా 3 ఇలాచీలు అయితే ఎగ్జాక్ట్గా సరిపోతాయి. సో నేను 2 ఇలాచీలు వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇది మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ బెల్లం పిండి ఇలాచీ అన్ని పర్ఫెక్ట్గా గ్రైండ్ అయ్యి మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఇవి వేసి గ్రైండ్ చేసిన పౌడర్ ఇలా ఉంటుంది అనమాట. నున్నగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. ఇలా తురుముకొని పచ్చి కొబ్బరి తీసుకోవాలి. పచ్చి కొబ్బరి మనం ఇంతకు ముందు ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి అయితే సరిపోతుంది అనమాట. సో పచ్చి కొబ్బరి కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అయితే వేసేసుకోవాలి ఇందులోకి. సో నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలండి. ఇదంతా కలిసేలాగా ఒక్కసారి అయితే ఇలా చేత్తో కలిపేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అన్ని వాటర్ వేస్తూ కలుపుకోవాలన్నమాట. నీళ్ళు ఎక్కువ వేసారనుకోండి ఒకేసారి లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అలా కాకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేసి మన కన్సిస్టెన్సీ చూసుకొని అది కలుపుకోవాలన్నమాట. సో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనమైతే ఈ పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకో టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి ఈ స్టేజ్లో. వేసుకున్న తర్వాత ఇది మెత్తగా బాగా ఇలా కలుపుకోవాలండి. సో అంతేనండి, వెరీ సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే చలిమిడి. అయితే మీరు కూడా ఈ శ్రీరామనవమికి ఆ శ్రీరాముడికి ప్రసాదంగా సమర్పించి ఆ శ్రీరాముడి ఎల్లప్పుడూ పొందాలని మనస్ఫూర్తిగా మీ తరపున మేము కూడా కోరుకుంటున్నామండి. ఇంతేనండి, ఈ ప్రసాదాలు వెరీ క్విక్ అండ్ సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట.
సో టైం ఎక్కువ ఏం పట్టదనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much. మరిన్ని క్విక్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం izmart muthu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you and subscribe for more. Bye.